కోదండరాముడికి గరుడ సేవ. అల్లూరుపేటలో వెంచేసి ఉండే సీతా లక్ష్మణ హనుమంత సమేత శ్రీ కోదండ రాముడికి గరుడ సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ ధర్మకర్త అల్లంపాటి వంశస్థులు ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా జరిపారు. ముందుగా ఆది దంపతులకు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం స్వామివారిని గరుడ వాహనంపై అలంకరింపజేసి గ్రామంలో ఊరేగించారు. అల్లంపాటి వంశస్థుడు Minerva Grand Group of Hotels అధినేత అల్లంపాటి లోకేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమం భక్తుల మధ్య వైభవంగా జరిగింది. అల్లంపాటి వంశంలో శుభకార్యానికి ముందుగా స్వామివారికి గరుడ వాహనం సేవ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, ఈ క్రమంలో లోకేశ్వర్ రెడ్డి వివాహాన్ని పురస్కరించుకుని ఈ పూజా కార్యక్రమాలను, గరుడ సేవను నిర్వహించారు. అల్లూరుపేటలో కోదండరాముడి గరుడ సేవ అద్భుతమైన ఉత్సవం. భక్తుల హర్షధ్వానాల మధ్య అల్లూరుపేటలో కోదండరాముడి గరుడ సేవ అద్భుతంగా జరిగింది. ఆలయ ప్రాంగణం భక్తులతో నిండిపోయింది. మరి ఈ విశేషాలు పూర్తిగా తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోని పూర్తిగా వీక్షించండి. సీతా లక్ష్మణ హనుమంత సమేత శ్రీ కోదండరామ స్వామి ఆలయ ధర్మకర్తలైన అల్లంపాటి వంశస్థులు ఎంతో వైభవంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించారు. ప్రత్యేక పూజల అనంతరం స్వామివారిని గరుడ వాహనంపై అలంకరించి ఊరేగింపు చేయడం భక్తుల హృదయాలను ఆనందంతో నింపింది. ముందుగా ఆది దంపతులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ కోదండరామ స్వామిని గరుడ వాహనంపై అలంకరించి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Minerva Grand Group of Hotels అధినేత అల్లంపాటి లోకేశ్వర్ రెడ్డి ఆధ్వర్యం వహించారు. భక్తుల నడుమ స్వామివారి గరుడ సేవ ఎంతో వైభవంగా, భక్తిపారవస్యంగా సాగింది. భక్తుల భజనలు, నాదస్వరాల మంగళధ్వనితో ఆలయ ప్రాంగణం ఒక పవిత్రమైన శక్తితో నిండిపోయింది. అల్లంపాటి వంశంలో శుభకార్యాలకు ముందు గరుడసేవ నిర్వహించడం సంప్రదాయంగా ఉంది. లోకేశ్వర్రెడ్డి వివాహాన్ని పురస్కరించుకుని భక్తులతో కలిసి గరుడసేవను ఘనంగా నిర్వహించారు. ఇంత వైభవంగా జరిగిన గరుడసేవ విశేషాలు మీకు ఎలా అనిపించాయి? మీ ఊరిలో ఇలాంటి ఉత్సవాల గురించి తెలుసా? కామెంట్లో తెలియజేయండి. మరింత భక్తిపూర్వక సమాచారం, ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.